ఇది రాములక పళ్ళు అంటారు, చెర్రీ టమాటా అంటారు. మాకు వరంగల్లో మా ఇంట్లో అడుక్కి రెండు మూడు చెట్లు ఉండేవండి. ఇవి చాలా రకాలు చేస్తారు, పచ్చడి, పప్పు. ఇవాళ మనం మసాలా కూర చేద్దాం. మళ్ళీ ఇవి దొరికిన తర్వాత చాలా అంటే రేరుగా దొరుకుతున్నాయి. ఇంకొద్దిగా పెద్దవి దొరుకుతాయి, అవి ఈ సైజు దొరకట్లేదు. ఇంకా దీనికంటే చిన్నవి ఇంకోటి ఉంటాయి టమాటా పళ్ళు, ఇంత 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 చిన్న చిన్నగా ఉంటాయి, మిరియాల గింజలు అంత ఉంటాయి. ఆ పళ్ళతో అవి పుల్లగా ఉంటుంది, అంత పచ్చడి చేస్తారు. దీనికంటే కొద్దిగా పెద్దగా ఉంటాయి. ఈ సైజు ఈ రాములకాయలు మనకి దొరకట్లేదు. ఇవి మొన్న దొరికాయి, తీసుకొచ్చుకున్నాను. దీంతో ఒక మసాలా కూర చేద్దాం. ఫస్ట్ ఏం చేద్దామంటే ఇవి తీసుకొని శుభ్రంగా కడిగి ఈ పైన తొడిమెలు తీసేద్దాం. అన్నిటి తొడిమెలు తీసేసి ఇగో ఇట్లా పెట్టేసుకుందాం. పెట్టేసి దీంతో ఏం చేద్దాం, ఇప్పుడు ఒక మసాలా కర్రీ చేసుకుందాం. రైట్, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటిదంటే ఒక నాలుగు చెంచాల నూనె పడుతుంది. ఉల్లిపాయ మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని సన్నగా తరుక్కున్నాము నిలువుగా. ఉల్లి కాడ ఉంటుంది చూసారా, ఉల్లి కాడని తెచ్చుకొని ఉల్లికాడతోటి నాలుగు ఒక కట్ట తెచ్చుకున్నాం. ఉల్లికాడ ఉల్లికాడ తెచ్చుకొని సన్నగా తరుక్కున్నాము ఉల్లికాడ. పుదీనా ఒక గుప్పెడు పుదీనా, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా మెంతులు వేయించి ఎర్రగా వేయించి పొడి కొట్టుకున్నాం. నేను కసూరి మేతి వాడట్లేదు, మెంతి పొడి వేద్దాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, ఆవాలు జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉప్పు హాఫ్ టీ స్పూన్ పడుతుంది. ఎక్కువ వేసుకోదలుచుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే కనుక హాఫ్ టీ స్పూన్ కూడా తక్కువ వేసుకోండి. బెల్లం చిన్న ముక్కేద్దాం ఇంత బెల్లం కానీ పంచదార వేస్తే టమాటాలో ఉన్న పుల్లదనాన్ని బయటికి తీసుకొస్తుంది. ఇది చచ్చంత పుల్లగా ఉంటాయి ఇది, ఆ పులుపుని బయటకు గుంజుకొస్తుంది. ఇది ఇంకా గుంజుకొస్తుంది, చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి. ఇవి కావాల్సిన పదార్థాలు. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడితే కనుక ఎక్కడ వేయాలో చెప్తాను, అక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేద్దాము, మూకుడు పెట్టుకొని దీన్ని నూనె వేసి ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టండి. నేను ఇవి ప్రాసెస్ అది స్టార్ట్ చేస్తాను. నూనె కాగింది. ఏం చేసాం, నూనె కాగిన తర్వాత ఆవాలు, పసుపు, జీలకర్ర వేసాము, వేగాయి. పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఒక్కసారి అటు ఇటు కుద్ద వేగినట్టు చేసి ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఇది డిస్ప్లేలో అవి పెట్టాను, నేను చెప్పా కదా సైజు తరిగి పెట్టుకోవాలని. ఉల్లిపాయలు ఒక్క నిమిషం ఇవి ఉల్లిపాయలు వేగనిద్దాం. కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం. మనకేమైంది ఇప్పుడు ఉల్లిపాయ మెత్తబడుతుంది. ఈ టైంలో మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. వేసుకొని వేగనివ్వండి. అన్నీ పచ్చివాసన పోవాలి. ఇది కూడా మనం పచ్చివాసన పోతుంది, ఇప్పుడు వేగుతుంది కదా. ఈ టైంలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే పచ్చివాసన ఈజీగా పోతుంది, మంచిగా వేగుతుంది. రైట్, ఇక్కడ వేసుకోండి. నేను నెక్స్ట్ స్టెప్ మళ్ళీ మీకు ఈ ఉల్లికాడలు అవన్నీ వేసేది మళ్ళీ చూపెడతా. ఇది మనకి ఉల్లిపాయ మెత్తబడిపోయింది. చెప్పే కదా, అల్లం వెల్లుల్లి తినే వాళ్ళు ఉంటే కనుక పేస్ట్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఏం చేయండి, మంచిగా వేగిపోయింది కదా, ఉల్లికాడలు వేసేసుకుందాం. ఉల్లికాడలు రెండు కట్టలు చెప్పే కదా, ఉల్లికాడలు, ధనియాల పొడి, జీరా పౌడరు, కారము, ఉప్పు కొద్దిగా వేసేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. వేసుకుని అన్నింటిని కలిపి ఒకసారి మూత పెడదాం. ఇది రెండు నిమిషాల్లో ఇది మెత్తబడుతుంది. కొద్దిగా వేడి నీళ్ళు ఉంటే కనుక వేడి నీళ్ళు కలుపుకోండి, వేడి నీళ్ళు పోసుకోండి. పోస్తే అడుగంటదు. రైట్, ఇది కలిపేసి కొద్దిగా వేడి నీళ్ళు నేను దీని మీద పోసుకుంటాను. పోసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఉల్లికాడలు, కారము అన్నీ వేసాం కదా. నీళ్లు ఎందుకు చిలకరిస్తామంటే అడుగు పట్టుకోకుండా, అడుగంటకుండా నీళ్లు చిలకరించడం. ఎక్కువ నీళ్లు వేయద్దు, నీళ్లు వేయకుండానే చేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే పుదీనా వేసేసుకుందాం. పుదీనాని వేసేసుకుందాం. పుదీనా వేసి పుదీనా కలుపుకొని ఒక్క నిమిషంలో పచ్చివాసన వదులుతుంది. ఇప్పుడు ఏం చేద్దాము, పుదీనా దగ్గర పడగానే మెత్తబడిపోతుంది. టమాటాలు ఉన్నాయి కదా, వేసేసి మంచి కలుపుదాం. కలిపి మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు వదిలిపెడదాం. టమాటాలు వేసి ఒక నిమిషం అయింది, కొద్దిగా మెత్తబడుతున్నాయి కదా. ఇప్పుడు ఏం చేద్దాం, బెల్లం లైట్గా వేద్దాం. బెల్లం వేసి మెంతి పొడి, మెంతి పొడి వేయండి, అది మర్చిపోద్దు. నేను కసూరి మేతి వాడట్లేదు. తర్వాత టమా టమాటా ఉంది కదా, మనం ముక్కలు ఏం చేయలేదు వీటిని, చూశారు కదా, అది మెత్తబడిపోతుందండి. రెండు నిమిషాలు మనం మెత్తబడ్డ తర్వాత కొద్దిగా కొన్ని కాయలు ఇట్లా ఒత్తుకుంటే అదే బాగుంటుంది. యాస్టీస్గా వేసేద్దాం టమాటాలు. వేసి రెండు నిమిషాలు వదిలిపెట్టేద్దాం, మూత పెట్టి రెండు నిమిషాలు వదిలిపెడదాం. టమాటాలు వేసి రెండు మూడు నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దాము, ఇవి మెత్తబడిపోతాయండి పాపం, తొందరగా మెత్తబడిపోతాయి, చిన్నవి కదా. కొన్నిటిని ఇట్లా లైట్గా ఒత్తేద్దాం, కొన్ని టమాటాలు, అన్నిటిని వద్దు. వచ్చేస్తే గ్రేవీ గ్రేవీ అవుతుంది. మీకు ఇంకా గ్రేవీ కావాలనుకుంటే కనుక కొద్దిగా నీళ్ళు పోసుకోండి, వేడి నీళ్ళు పోసుకోండి. ఇది ఈ గ్రేవీ సరిపోతుంది. మీకు ఇంకా కొద్దిగా లూజ్గా కావాలనుకుంటే కనుక కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోండి, వేడి నీళ్ళు పోసుకోండి. ఇంకోటి, మీకు ఈ పచ్చివాసన పోయింది, ఏది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందని ఎప్పుడు ఎట్లా తెలుస్తుంది? వేగుతున్నప్పుడు కింద అడుగు పట్టుకుంటుందండి, అడుగంటుతూ ఉంటుంది. అప్పుడు వేగినట్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినట్టు అర్థం. రైట్, కలర్ఫుల్గా ఉంటుంది ఇది, తినడానికి జబర్దస్త్ ఉంటుంది. మెంతి పొడి కూడా వేసాం కదా, గుమ్మ గుమ్మలాడుతుంది వాసన. చపాతీల్లోకి, దోశల్లోకి, అన్నంలోకి ఇది చెప్పనవసరం లేదండి, సూపర్ ఉంటుంది. మూత పెడదాము. మూత పెట్టి రెండు నిమిషాలు వదిలిపెట్టి కొత్తిమీర చల్లేసి దింపేసుకుందాం. ఇది మనకి రాములక్కాయ చెర్రీ tomato తో తయారైనటువంటి మసాలా కర్రీ, మసాలా కూర. దీంతో పచ్చడి, పప్పు చాలా రకాలు చేయొచ్చు. సరే, ఈ మసాలా కూర బాగుంటుందని చేశాను. రుచి పుల్ల పుల్లగా అద్భుతంగా ఉంది. చపాతీలకు బాగుంటుంది, దోశలకు బాగుంటుంది, అన్నము, మసాలా రైస్ వీటిలోకి చాలా బాగుంటుంది. అంటే రేర్గా దొరికేవి అండి ఇవి. పల్లెటూరులో అక్కడ బాగా దొరుకుతాయేమో కానీ మనకి సిటీలో చాలా రేర్గా దొరికేటువంటి ఐటెం. దొరికినప్పుడు చేసుకుని తెచ్చుకొని చేసుకోండి. మామూలు టమాటాతో కూడా చేసుకోవచ్చు. వీటితో ఏదో స్పెషల్గా ఉంటుంది, బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.